Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము మత్తయి సువార్త 7వ అధ్యాయము 8వ వచనము. వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతున్న మాట, వెతకమంటున్నాడు. అవును, ఎంతవరకు ఈ భూమి మీద ఏమి త్రిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందమా అని వెతుకుతున్నావేమో. అయితే ప్రభుయేసుక్రీస్తు వారు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. నీవు వెతకవలసింది ఈ భూమి మీద ఉన్న సంగతుల కోసం కాదు, కానీ దేవుని యందు నీతిని యథార్థతను కలిగి ఆయన సన్నిధిలో మోకరించి శిరస్సు వంచి కన్నీరు విడిచి ప్రార్థించగలిగితే నీవు ఏదైతే వెతుకుతున్నావో అది నీకు దొరుకునని ఆయన దినము నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. అలాగునని తట్టువానికి తీయబడును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ హృదయమనే ద్వారమును తడుతున్నాడు గనక, ఆయన వాక్యము చేత నీతో మాట్లాడుతున్నాడు గనక, నీ హృదయమనే ఆ యొక్క ద్వారము తలుపులు తెరిచినట్లయితే, ఆ హృదయమనే దేవుని గృహములో ఆ వాక్యమును భద్రపరుచుకున్నట్లయితే ఆయన నిన్ను ఆశీర్వదించి మేలులతో నింపి నడిపిస్తానని ఈ దినము నీతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు గనుక, మరి భూమి మీద ఉన్న వాటిని వెతకక, నీ హృదయమును కఠినపరుచుకొనక ఆయన సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా వెతకమని, నీ హృదయమనే తలుపును తెరవమని ఆయన ఈ దినము నీతో స్పష్టముగా మాట్లాడుతుండగా, మరి ఆయన చెప్పిన విధముగా ఆయన మాటను బట్టి వెంబడిస్తే నిన్ను ఆశీర్వదించి మరి నీకు మేలు చేస్తానని ఈ దినము వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. అవును ప్రభా, వెతుకువానికి దొరకనని, తట్టువానికి తీయనని, తీయబడిన మాట్లాడిన దేవా, నీ ప్రియబిడ్డలందరూ నిన్ను వెతుకుతున్నారు. ఆయన వారికి గొప్ప ఆశీర్వాదంతో నింపండి. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.